వైకాపా వెన్నుపోటు నిరసన చేయడం సిగ్గుచేటు. Pattikonda market yard chairman Nabi, Vaikapa అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవి ఈ నెల నాలుగవ తేదీన వెన్నుపోటు దినం అను కార్యక్రమాన్ని చేపట్టారని, జూన్ నాలుగవ తేదీన ప్రజలు వైకాపాకు ఓటు ద్వారా బుద్ధి చెప్పి తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చారని, ప్రజలు వైకాపాకి ఇచ్చిన తీర్పును వైకాపా పార్టీ ప్రజలను ఉద్దేశిస్తూ వెన్నుపోటు దినంగా ఏర్పాటు చేయడం సిగ్గుచేటని, ప్రజల తీర్పును ప్రతి ఒక్కరూ టీడీపీ కూటమికి హక్కును చేర్చుకున్నారని తెలుపుతూ Pattikonda market yard chairman Alamkonda Nabi, Krishnagiri మండల Telugu Desam party president Sriramulu media సమావేశం నిర్వహించారు. కృష్ణగిరి మండలం తెలుగుదేశం పార్టీ గురుస్వాములు వారు మాట్లాడుతూ, మా తెలుగుదేశం పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలను హామీ ఇచ్చిందని, అందులో భాగంగా ఉచిత గ్యాస్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం కింద ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇచ్చు కార్యక్రమం, ఇలా ఎన్నికల్లో ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలు కూడా ప్రజలకు అందిస్తుంటే ఇది చూసి ఓర్వలేక వైసీపీ ప్రభుత్వం అనవసర విమర్శలు చేస్తూ వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని జూన్ నాలుగో తేదీన పెట్టడం వారి విజ్ఞతకి వదిలేస్తున్నట్టు తెలిపారు.
మనవాడు తనవాడు అని భేదాభిప్రాయాలు లేకుండా తనకు చేతనైనంతలో చేయాల్సిన సౌకర్యాలు అయితేనేమి, మా నబీ సాహెబ్ గారు చెప్పినట్టుగా ఐదు మండలాల్లో కలిసి పదహైదు కోట్ల రూపాయలతో మేము సీసీ రోడ్లు వేసినాం. ఎక్కడైనా మీరు ఒక మీటర్ సీసీ రోడ్డు వేసినారా? ఎందుక మిమ్మల్ని ఐదేళ్ళు ఎక్కించింటే ఏమి పూర్తి చేయకుండా వెన్నుపోటు పొడిచిన తర్వాత అసలు ముఖ్యమైన విషయం వెన్నుపోటు అని మీరు అన్నారు. జూన్ నాలుగునే మీరు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు కదా, మీకు అసలు ఇంగిత జ్ఞానం ఉన్నాడు ఎవడు చేయడు ఆ పని. ఎందుకంటే జూన్ నాలుగున గత సంవత్సరంలో ఏం జరిగింది? ఎన్నికల రిజల్ట్స్ వచ్చినాయి. ఎన్నికల రిజల్ట్స్లో ఎవరు తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించినారు? ప్రజలు. మరి అన్ని అంత పెద్ద ఎత్తున సీట్లు మాకిచ్చి కేవలం పదకొండు సీట్లే మీకు ఇస్తే ప్రజల్ని ఇండైరెక్ట్గా ప్రజల్ని మీరు మాకు వెన్నుపోటు పొడిచినారు అన్నట్టుగా వాళ్ళని ఎత్తి చూపడానికి మీరు ఈ రోజులు ఎన్నుకున్నారు తప్ప ఇంకో రోజు పెట్టుకోవాల్సింది. అంటే ప్రజలు చేసింది తప్పనే కదా. ప్రజలు మీకు వెన్నుపోటు పొడిచినారనే మీరు జూన్ నాలుగో తేదీన వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని పెడతారా? అంటే వాళ్ళు మీ మీ గురించి అంతరార్థాలు పరమార్థాలు తెలుసుకోలేనటువంటి మూర్ఖత్వం లేని ప్రజలు లేరు ఈరోజు. మీరు తప్పు చేసినారు, చేయరాని తప్పు నిన్న జూన్ నాలుగున చేసినారు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంకో నాడు పెట్టుకోవాల్సి ఉంటుంది వెన్నుపోటు. కరెక్ట్గా ప్రజలందరూ మీకు వ్యతిరేకంగా తీర్పిచ్చింటే దీన్ని వెన్నుపోటుగా మీరు చేస్తారా? ఇది కరెక్టేనా? భవిష్యత్తులో తెలివితేటలు ప్రదర్శించి ఏది ఏం చేయాలో అర్థం చేసుకొని మద్దతు ఇచ్చేదానికి మద్దతు ఇవ్వండి. మేము తప్పులు చేస్తే విమర్శించండి. తిక్క తిక్కగా ఈ విధంగా కార్యక్రమాలు చేపడితే పదకొండు పొయ్యి ఒకటి కావచ్చు, బహుశా లేకపోవచ్చు. మీకు ప్రతిపక్ష హోదానే లేదు. అసెంబ్లీలో నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు